చిట్యాల మండల కేంద్రంలోని వైన్స్‌లపై ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా అఖిలపక్ష ఆందోళన. విద్యార్థులను మద్యపానానికి బానిసలు చేస్తే ఊరుకునేది లేదు, నాయకుల హెచ్చరిక. భూపాలపల్లి నియోజకవర్గంలోని చిట్యాల మండల కేంద్రంలో ఉన్న లక్ష్మీనరసింహ వైన్స్ కారణంగా జూనియర్ కాలేజీ విద్యార్థులు మద్యపానానికి బానిసలవుతున్నారని ఆరోపిస్తూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు రవి పటేల్, వీసీకే యూత్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు అంబాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
చిట్యాల మండల కేంద్రంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఐదు సంవత్సరాల నుండి చిట్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ పాఠశాలల పక్కనే ఉన్నటువంటి మద్యం దుకాణాలను తొలగించాలని చెప్పి గత ఐదు సంవత్సరాల నుండి ఉద్యమం చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా విద్యార్థుల భవిష్యత్తు ఒక పక్క నాశనం అవుతూ ఉన్నది. ప్రతిరోజు విద్యార్థులు కాలేజీకి కానీ, స్కూలుకు కానీ, ఇతర ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలకు కానీ విద్యార్థులు ఇతర ప్రాంతాల నుండి వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు ఆ మద్యం దుకాణాల ద్వారా, ఆ వైన్స్ ద్వారా విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతూ ఉన్నది. ఆ మద్యాన్ని తాగే వాళ్ళని చూసి విద్యార్థులు విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతూ ఉన్నదని చెప్పి ఐదు సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో, ఈ మండల కేంద్రంలో ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఏం చేస్తూ ఉన్నాడు? ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మండల కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మీ అందరికీ విద్యార్థుల భవిష్యత్తు కంటే ఇంకా మరి ఏం ముఖ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యమా, మద్యం దుకాణాలు ముఖ్యమా, వైన్స్ ముఖ్యమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కాలేజీలలో చదువుకున్నటువంటి విద్యార్థులు కాలేజీకి వచ్చి ఇక్కడ బీర్లు కొనుక్కొని తాగి బయటికి తీసుకుపోయి తాగేటువంటి పరిస్థితి ఉన్నది. జీవిత విద్యార్థుల జీవితాలు శాశ్వతంగా నాశనం అయిపోతూ ఉన్నాయి. విద్యార్థుల భవిష్యత్తు కంటే మీకేం ముఖ్యమని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ నుండి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అయ్యా, మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు తక్షణమే ఈ వైన్స్ను, మద్యం వైన్స్ను, ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల పక్కన ఉన్న వైన్స్ను తొలగించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి <clears throat> wine షాపులను, పాఠశాల పక్కన ఉన్న వైన్ షాపులను తొలగించి విద్యార్థుల భవిష్యత్తును కాపాడతారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. పేరు అంబాల అనిల్ కుమార్, నేను వీసీకే పార్టీ యూత్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు.